అసలు తైకి కిజోవ తయ్యింజి ఒడప పెరివ మా తయ్య.
ఈ డేగలపాలెం గ్రామంత మన్ని మరి మున్సాబు గారికి, అలాగే గ్రామ పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు డేగలపాలెం గ్రామంత దేవుని కత్తయ విసల్తకి మీ మధ్యలో మాము వాహానమి. యేసుక్రీస్తుని గురించినటువంటి మాటయ గ్రామముత సమాజములో వినబడి సరి ఏనికి ఆలోచించిన ఇచ్చి, ఇది ఒక మతం, ఈ యొక్క మతము పచ్చ మరి మంగస్కెల మతం మార్చండ్రి ఇన్ని ఉద్దేశంతోలే వాహాన్రి ఇంజి బరేజనస్కెల కొంచెం దూరం గడవిండ్రి. వాస్తవానికి మారో ఆలోచించరి ఇది మతమా మార్గం ఏదేమైనప్పటికీ కూడా మరి బలవంతంగా మతం మార్చలి మా వాహాలోమి. మనిషి యొక్క జీవితం కోసం మారు ఆలోచించరి. మనిషి జర్నాహీనిసి, బ్రతికీనిసి, హాహాజీనిసి ఇన్ని విషయం ప్రతి ఒక్కరికి ఎలా తెలుసు. కానీ మనిషి జర్నాయలేనాతకి బ్రతకలు ఎందుకోసము, హాహాజలు ఎందుకోసం, ఈ పరిణామాలుగా ఏనాతకి ఇలికి జరిగిను ఇన్ని విషయం మాత్రము చాలా మందికి ఎలా మరి ఆలోచించలి ఆడిలాయ్. గనుక మరి ఈ దినాన మారో ఒక మంచి విషయం కోసము ఆలోచించిను. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుల వారు ఈ భూమిత వాతిసి, ఈ భూమిత ఎందుకోసం వాతిసి ఇంజి మారో ఆలోచించరి. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా మరి సెలవు ఈహినే, మరి నశించిన దానిని వెతికి రక్షించటానికి వచ్చాను ఇంజి యేసుక్రీస్తుల వారిని గురించి వ్రాయబడినటువంటి సందర్భము మంగ తోంజయనే ప్రియులారా. మరి ఎందుకోసం అంబాసి నశించాసి ఇంజి ఆలోచించరి? ఈ భూమిత వాతి జనాంగం తమ ఇష్ట ప్రకారంగా, తమ ఆలోచన ప్రకారంగా మారిపోయి బ్రతుకుతున్నటువంటి ఈ రోజుల్లో పరిశుద్ధ గ్రంథంతా ఈ విధంగా సెలవు ఈహినే. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మరి ఇలి చదివి సరి, పిల్లలను కని పెంచి పెద్దవారు చేయగా నా మీద తిరగబడి ఉన్నారు అంజి. ఎలిగి 10వ వచనం త అచ్చరి చాలా చక్కటి మాట ఇదింబాడోయినే. ఒకసారి చదవా, మరో ఒక్క రెండు మాట నాను వెస్స ముగించి అండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనంతా మారో ఒక్కసారి హేరికినో. దయచేసి చదివి సహకరించవలసింది కోరుచున్నానండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం.
సొదొమ న్యాయాధిపతులారా,
సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా మాట ఆలకించుడి.
యెహోవా మాట ఆలకించుడి. గొమొర్రా జనులారా,
యెషయా
మొదటి అధ్యాయం 10వ వచనం.
11వ వచనం.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే.
విస్తారమైన మీ బలులు నాకేలా?
విస్తారమైన బలులు నాకేలా?
దహన బలులగు, పొట్టేలును, బాగుగా మేపిన,
దహన బలులగు పొట్టేలును, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను.
దూడల క్రొవ్వును, నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను,
కోడెల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు. ఏనికి మారో పాడాహచ ఇచ్చరి మారో పాపం కోసము సంబంధించి మారో కిత్తి ఈ పాపాలుకా హల్బో వచ్చరి మారో రకరకాలుగా ఇదింబ కిన్నాయి కల్లారా మంగే కనిపించిందని ప్రియమైనటువంటి దేవుని వార్లారా. కానీ దేవుడు ఏం అనేసి ఇవి మీరు ఏని బలి అర్పించితీవా, ఒక గొర్రె చీవా, ఒక మేండ చీవా, కొయ్యు చీవా, మరి ఏనా ఇచ్చేసుకెలా ఇవి నంగే వెక్కసమూంజి. ఎందుకోసముచ్చి ఇవి ఎక్స్పైర్ ఆహాచు. ఇదా వలన పాపం ఇన్నై తొలగింపబడే, ఇదా వలన పాపము హల్లే ఎంజి మరి తని ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఈ భూమిత పండ సిలువలో బలికిహ సిలువలో కార్చితే రక్తం వలన మారో పరిశుద్ధత ఆహా మన్నాయింజి. మారో అలంకరించనటువంటి పాపాలుక యేసుక్రీస్తు రక్తం వలన మంగే హన్నుంజి. ఈ మరి రక్తం వలనే మారో పరిశుద్ధ పరచబడినాయి గనుక ఇందుకోసమే మారో యేసు నమ్మితిందే. ఈ యేసు నమ్మిసరి మారు పరిశుద్ధంగా మన్నాయి, పరిశుద్ధంగా మచ్చరి ఏ పరలోకం తగ్గ హజ్జలు మన్నే. కాబట్టి యేసుక్రీస్తు నమ్మ, యేసుక్రీస్తు మాట విశ్వసించ, ఇది ఎంతవరకు వాస్తవమేనని తెలుసుకుంటా తీర్మానంకి మింగే నచ్చటి మరి దేవుని యొక్క మందిరంతో వాహ మనసు మార్చ, మరి ఏ పరలోకం హజ్జల తక్క ఇష్టపడిదిరింజి మరి మీ బరేజనతరికి ప్రేమపూర్వకంగా తెలియజేసా ఈ యొక్క మాట నాను ఇంతటితో ముగించి తిరిగి అధ్యక్షుల వారికి సమయాన్ని అప్పగించమని.